Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తేనా. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాంనా. ఫస్ట్గా సూపర్ టాప్లు చూసుకుంటే 1020 నుంచి పైన అన్ని సూపర్ టాపులు. 1050, 1070, 1100 అయితే ములకలచెరువు మార్కెట్లో అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగిన. క్వాలిటీలు చూసుకుంటే 800 నుంచి 1000 రూపాయల వరకు అయితే ఎక్కువ రేట్లు పడ్డాయి, క్వాలిటీ ఎక్కువ సరుకులు. సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 500 నుంచి 750 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే వేయడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 500 వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీ రకం అయితే పలకడం జరిగింది. ఇక పొడికాయలు చూసుకుంటేనా 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పొడికాయలు వేయడం జరిగాయి. ఈరోజు ములకలచెరువు యావరేజ్ మార్కెట్ చూసుకుంటే కాయ అంతా 600 ఎక్కువ ఉంది. 600 పై నుంచి 1000 రూపాయల వరకు అయితే కాయ ఉంది. మీడియాలు, మిక్సింగ్, సారీ, మీడియాలు, సెకండ్ క్వాలిటీలు, టాప్ క్వాలిటీలు, క్లాసులు అన్నీ 600 నుంచి 1020 రూపాయల వరకు అయితే ఎక్కువ పలికాయి. సూపర్ టాప్ అయితే చూసుకుంటే 1100 అయితే ఈరోజు మొలకల చెరువులో 22 కేజీల బాక్స్ 1100 టాప్ రేట్ అయితే పడింది నా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.